మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అయ్యో, మంచు పర్వతాలు అత్యంత వేగంగా కరిగిపోతున్నాయి. మహాప్రళయం రాబోతుందా? శాస్త్రవేత్తలు అనుకున్న దానికంటే వేగంగా మంచు పర్వతాలు కరిగిపోతున్నాయి. ఏటా మూడు వందల అరవై తొమ్మిది బిలియన్ టన్నుల మంచు కరిగిపోతుంది. అది ఉత్తర అమెరికాలో సగభాగం కంటే ఎక్కువ. ప్రపంచవ్యాప్తంగా మంచు పర్వతాలు ఏ స్థాయిలో కరిగిపోతున్నాయో అత్యంత ఖచ్చితత్వంతో లెక్కలేశారు. రెండు వేల పదమూడులో కంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పర్వతాలపై ఉన్న మంచు పద్దెనిమిది శాతం ఎక్కువ వేగంగా కరిగిపోతుంది. పంతొమ్మిది వందల అరవైలో కంటే ఇప్పుడు ఐస్ గ్లేషియర్స్ ఐదు రెట్లు ఎక్కువ వేగంతో కరిగిపోతున్నాయి. భూతాపమే ఇందుకు ప్రధాన కారణం. ఫలితంగా సముద్ర మట్టాలు మరింత పైకి పెరుగుతున్నాయి. ముప్పై ఏళ్లుగా ప్రపంచవ్యాప్తంగా భూమి విస్తీర్ణం తగ్గిపోతుందని యూనివర్సిటీ ఆఫ్ జ్యూరిచ్లోని మంచు పర్వతాల అధ్యయన సేవా సంస్థ డైరెక్టర్ మైకేల్ జెంప్ తెలిపారు. మధ్య యూరోప్లో మంచు పర్వతాలు, కాకసన్ పర్వతాలు, పశ్చిమ కెనడాలో మంచు, అమెరికాలోని నలభై ఎనిమిది రాష్ట్రాల్లో మంచు, న్యూజిలాండ్లో పర్వతాలు, ధృవాల దగ్గర మంచు ఎక్కువగా కరిగిపోతుంది. ఇక్కడ ఏటా ఒక శాతం భూమి తగ్గిపోతుంది. మైకేల్ జెంప్ బృందం శాటిలైట్ దృశ్యాల ఆధారంగా పంతొమ్మిది వేల మంచు పర్వతాల్ని పరిశీలించింది. లక్కేంటంటే నైరుతి ఆసియాలోని పంతొమ్మిది గ్లేషియర్లు మాత్రం కరిగిపోకుండా ఉన్నాయని తేల్చింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి ప్రపంచం పది పాయింట్ ఆరు ట్రిలియన్ టన్నుల మంచును కోల్పోయింది. ఆ మొత్తాన్ని అమెరికాలోని నలభై ఎనిమిది రాష్ట్రాల్లో నాలుగు అడుగుల ఎత్తు వరకు పేర్చవచ్చని పరిశోధకులు తెలిపారు. బొగ్గును కాల్చుట, గ్యాసోలైన్, డీజిల్ వాడకం, ఎలక్ట్రిసిటీ రవాణా వంటివి భూమిపై వేడిని పెంచుతూ మంచు కరిగేలా చేస్తున్నాయని పరిశోధకులు తెలిపారు. గ్రీన్లాండ్, అంటార్క్టికాలోని మంచు వేగంగా కరిగిపోతుండడంపై వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మంచు కరగడం వల్ల సముద్రాల్లో నీరు ఏటా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం పెరిగిపోతుంది. ఫలితంగా తీర ప్రాంతాల్లో ప్రజలకు సమస్యలు తప్పట్లేదు. తరచూ వరదలు, తుఫాన్లు విరుచుకుపడుతున్నాయి. మరి ఇక ఈసారి ప్రళయం వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.